స్వామి కొత్త వస్త్రం కట్టుకున్నారు, మీ మెడలో దండ లేదు. అప్పట్లో ఒక సంస్కారం, ఒక సంప్రదాయం ఉండేది. స్త్రీలు చక్కగా శిరస్సు లోపట పుష్పాలు పెట్టుకునేవారు, దండలు పెట్టుకునేవారు. పురుషులు పూలదండలు వేసుకుని తిరిగేవారు, పూలదండలు వేసుకుని తిరిగేవారు. స్వామి మీకు కొత్త వస్త్రం ఉన్నది కానీ మెడలో పూలదండ లేదు కదా, నాకు ఆ భాగ్యం ఇవ్వవయ్యా, ఒక్క నిమిషమే ఆగండి అని చెప్పి అప్పటికే కట్టిన పూలదండలు కాదు, మళ్ళీ ఫ్రెష్గా అప్పుడే వచ్చిన తాజా చక్కనైన సుకుమారమైన సుగంధభరితమైనటువంటి లేత ఆకులతో కూడినటువంటి ముళ్ళు లేనటువంటి అవన్నింటినీ దగ్గరికి తీసి అప్పటికప్పుడు చక్కగా ఒక మాల అద్ది మాల వేసినారట పరమాత్మకి. అబ్బా ఎంత చక్కగా ఉన్నావు స్వామి, ఇప్పుడు బాగున్నావయ్యా, ఏమిరా ఏం కావాలరా, ఏం వరం కావాలి అన్నాడు. స్వామి ఏది అవసరం లేదయ్యా, నీ పాదకమల సేవయు, నీ పాదకమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యము, నీ పాదార్చకుల తోడి నెయ్యము నితాంత అపార భూత దయయును తాపస మందార నాకు దయసేయగదే. నీ పాదకమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యము. మూడే మూడు కోరినాడు ఆయన. ఒకటి నీ పాద కమల సేవ, ఎప్పుడు నీకు సేవ చేసుకునే భాగ్యం. నీ పాదార్చకుల తోడి నెయ్యము, ఎప్పుడూ నీ పాదాలను అర్చించేటువంటి భగ భక్తులతోటే తిరిగేటట్టు చూడు. దుర్మార్గులతోటి లౌకికమైన ప్రాపంచికమైన విషయాలు మాట్లాడే వాళ్ళతోటి వద్దే వద్దు స్వామి, నీ గురించి మాట్లాడే వారితోటే నాకు స్నేహం కావాలి. రెండు. మూడవది నితాంత అపార భూత దయయు, అందరిని చూస్తే దయా, కోపం లేనటువంటి స్థితి. ఇవి మూడే మానవ జన్మకు ఉద్ధరణ మార్గాలు. ఇవి మూడే మానవ జన్మకి ఉద్ధరణ మార్గాలు. ఇవి మూడు కోరినాడు ఆ మాలాకారుడు. ఆయన శుభం భూయాత్ అనుగ్రహించాడు. అట్లా స్వామి కొత్త వస్త్రం కట్టుకున్నాడు, పుష్పమాల పెట్టుకున్నాడు. అట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంటి ముందర దాకా మెల్లమెల్లగా ఒక స్త్రీ ఎట్లా ఉన్నది, గూని కుబ్జ పొట్టిగా ఉంది, గూనిగా ఉంది, వంకర శరీరం, చూస్తూ ఉంటేనే ఆమెను చూడ చూడబుద్ధి కావడం లేదు, అట్లాంటి శరీరం. ఆవిడ ఆపిందట. ఎవరమ్మా నువ్వు? స్వామి నా దగ్గర చాలా అద్భుతమైనటువంటి లేపనాలు ఉన్నాయి తెలుసునా, సుగంధమైనటువంటి లేపనాలు ఉన్నాయి, ఒక్కసారి మా ఇంట్లోకి రా, లోపలికి రా, నిన్ను చక్కగా మేకప్ చేసి పంపిస్తాను. ఇప్పటి ఇప్పటి భాషలో చెప్పాలంటే బ్యూటీషియన్స్ అంటారా, ఆ వృత్తి అన్నమాట. చక్కనైనటువంటి లేపనాలు, చక్కని గంధాలు అద్భుతంగా ఉన్నాయి నా దగ్గర, రావయ్యా ఒక్కసారి రా, చక్కగా ఉన్నావు, దండ వేసుకున్నావు, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వు అని చెప్పి పరమాత్మని లోపలికి తీసుకువెళ్ళిందట. పరమాత్మ ఎవరు ఏ సేవ చేసినా కాదు అనేవాడు కాదా.
ఈ ఇంట్లో వాడు పులిహోర పెట్టి అదే టైంకు పక్కింటి వాడు జిలేబీ పెట్టి ఎవరిని కాదనేటాడే, కడుపు నిండింది అన్నాడా? ఎవడి సేవ వాడిది, ఎవడి భాగ్యం వాడిది. ప్రేమను గ్రహిస్తూ ఉంటాడు పరమాత్మ. ఆ పిలుపులోని ఆర్ద్రతను గ్రహిస్తాడు పరమాత్మ. పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది, కూర్చోబెట్టింది చక్కగా పరమాత్మ. ఆయనకు అలంకారం ఎందుకండి? ఆయనకు అలంకారం లేకుండానే అలంకారం ఉన్నట్టుగా కనబడేవాడు ఆయన. ఆయన శోభ అటువంటిది, ఆయన తేజస్సు అటువంటిది. మనం అలంకారం చేసి మనం తృప్తి పడుతూ ఉన్నాం, మన భావన కోసం మన ఆనందం కోసం తృప్తి పడుతూ ఉన్నాం తప్ప. అట్లాగే అనేకమైన లేపనాలు పెట్టింది, చక్కగా తీర్చిదిద్దింది, కనుబొమ్మలు చిచ్చింది, చక్కగా చెవులకు అన్ని చక్కగా మొత్తం బ్రహ్మాండంగా. స్వామి బాగున్నాను. పరమాత్మకు ఆశ్చర్యం అనిపించింది, ఇంత అందంగా తయారు చేసే అమ్మాయి అందవిహీనంగా ఉండడం. గోపికామ తల్లులు ప్రతిరోజు సాయంత్రం పూట కూడా అట్లా ఇటు వచ్చేవాళ్ళు ఇంటి ముందటి నుంచి. ఈసారి ఇంటి ముందర చూసేసరికి ఒక రథం కనబడ్డది. ఎవరిది రథం? ఎంక్వైరీ స్టార్ట్ అయింది గోపిక. ఎవరిది రథం? ఎవరో అక్రూరుడట. ఎందుకోసం వచ్చినాడు? స్వామిని మధురా పట్టణానికి పట్టుకపోవడానికి వచ్చినాడు. ఏమి స్వామి మధురకు వెళ్తాడా? ఎట్లా పోతాడు? మనల్ని వదిలిపెట్టి మధురకు వెళ్ళడమా? స్వామి ఒక్కసారి బయటపడ్డా అంటే మళ్ళీ మన దగ్గరికి రాగలడా? కాబట్టి స్వామిని మధురా పట్టణానికి వెళ్లకుండా మనమంతా ఊరు ఊరు మొత్తం గోపికామ తల్లులంతా సిద్ధమైపోయినారు. స్వామి బృందావనం దాటనివ్వవద్దు మనం. ఎట్లా దాటుతాడు? అవసరమైతే ఆ రథం ముందు శరీరాలు పడవేసైనా పడుకోనైనా పర్వాలేదు, పోతే మా మా ప్రాణాలు. భగవంతుని యొక్క దర్శనం మనకు లభ్యం కాదు. మనం ఎంత కష్టపడి పోయినా అక్కడ పోయేసరికి తెరవడమో, లేకుంటే వివిఐపి వచ్చినాడనో, లేకుంటే ఇవాళ బందనో ఏదైనా జరగవచ్చు. అందుకే భయపడుతూ ఉన్నాడు, లోపల అనుమానపడుతూ ఉన్నాడు. కంసుడి యొక్క మంత్రిగా వెళ్తూ ఉన్నాను కదా నేను, మరి నాకు దర్శనం ఇస్తాడా? ఇచ్చినా నాతో చక్కగా మాట్లాడతాడా? లేకుంటే దుర్మార్గుడు పంపించినాడు కదా అని చెప్పి ఆయన మీద ఉండేటువంటి భావమే నా మీద చూపిస్తాడా అని ఎన్నో రకాల అనుమానాలతో భక్తి కలిగినటువంటి అక్రూరుడు బయలుదేరుతున్నాడు. అందుకే రథము సూర్యోదయములో బయలుదేరింది, సూర్యాస్తమయం అవుతున్నది, ఇంకా బృందావనం చేరుకోలేకపోయింది. మాపటి వేళ నేను చెని మాధవు పాద సమీపమందు. నేను వెళ్ళేసరికి మాపటి వేళ అంటే సాయంకాలం సూర్యాస్తమయ సమయం కాబోతున్నదేమో, స్వామి దర్శనం అవుతుందా? దండాపతితుండనైనా నాతో మంచిగా మాట్లాడతాడా? ఇవన్నీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మెల్లగా బృందావనం చేరినాడండి. రథం బయట ఆపేసినాడు, లోపలికి వెళ్ళాడు. సాయంకాలం సంధ్యా సమయం కాబట్టి పరమాత్మ ప్రతి మాపటి వేళ గోశాలలోకి వెళ్లి చక్కగా ఆవు పాలు పితుకుతూ ఉంటాడు. అది ఆయన దినచర్య, రోజు చేసే పని. అక్రూరుడు లోపలికి వెళ్ళేటువంటి సమయాల్లో పరమాత్మ గోశాలలో గోవు దగ్గర కనబడ్డాడు. వెంటనే ఎప్పుడైతే పరమాత్మ కనబడ్డాడో దండాపతితుండనైనా దండ నమస్కారం చేసేసినాడు. దండ నమస్కారం అంటే దండ వేసి దండం పెట్టడం కాదు, దండ దండ నమస్కారము. దండం అంటే కర్ర, దండం అంటే కర్ర. పెద్దవాళ్ళు గురువులు కనబడితే శరీరం ఎట్లా పడిపోవాలో చెబుతూ ఉన్నారు శాస్త్రంలో. దండ అంటే కర్ర. కర్ర ఇట్లా పెట్టండి, ఒక్కసారి వదిలిపెట్టండి, ఎటు పడుతుంది? ఎటైనా పడవచ్చు, ఇటే పడాలి అనుకోదు కదా. అట్లాగే పెద్దవాళ్ళు గురువులు కనబడితే శరీరం దానంతట అది పడిపోవాలి. కింద నేల మంచిగా ఉన్నది, కొంతమంది సాష్టాంగ దండాలు పెడతారు. కింద నేల మంచిగా ఉన్నదా, లేకుంటే మంచి బట్ట వేసుకొని బ్రహ్మాండంగా. నమః అంటే శరీరం మీద అహంకారం మమకారం తగ్గించుకోవడం నమస్కారం యొక్క లక్షణం, అంతే కదా. ఇప్పుడు ఇంకా నమస్కారం విధానమే మారిపోయింది. భగవంతుని ఏం చేస్తున్నావు రా నువ్వు? ఏం చేస్తున్నావు? విధానం ఏమిటి? అసలు ప్రక్రియ పెట్టింది ఏమిటండి? రెండు చేతులు కలిపి శిరస్సు వంచి చేసేటువంటిది కదా. అంటే అర్థం ఏమిటి? సరెండర్, శరణాగతి. నాది ఏమి లేదు, నాకు ఇచ్చిందంతా నీదే, ఈ శరీరం నీదే, ఈ శరీరంతో పాటు సంపాదించింది నీదే అనేటువంటి భావం భగవంతుడు చూసినప్పుడు కలగడమే నమస్కారం. పెద్దవాళ్ళు చూసినప్పుడు కలగడమే అహంకారాన్ని తగ్గించుకునే లక్షణము నమస్కారం. ముద్దులు పెట్టుకుంటే ఏమొస్తుందండి? ఆ భావం ఎక్కడిది? అంటే నమస్కారం చేసే విధానం కూడా లోకంలో ఒకట మర్చిపోతూ ఉన్నాను. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఎవరైనా పెద్దవాళ్ళు కనబడితే, ఇప్పుడు చూడండి స్వామీజీలు వచ్చినా అదే దండం పెట్టరా అన్నాం అనుకోండి, గుడ్ మార్నింగ్ స్వామీజీ, హలో. ఎక్కడ ఏ ఉండాలో, ఎక్కడ ఏ రకమైన విధానం ఉండాలో ఆ రకమైన విధానం మనం నేర్పగలగాలి. ఎవరు నేర్పాలా? ఎక్కడ నేర్చుకోవాలా? నేర్చే నేర్పేది ఎవరు? నేర్చుకోవాల్సింది, నేర్చుకునే స్థానం ఎక్కడ? సంస్కారం నేర్పాల్సింది ఇంటిలోనే కదా, పాఠశాల నేర్పాల్సిన గురువులు తల్లిదండ్రులే కదా. మరి లోపం ఎక్కడ జరుగుతున్నది? మొక్క పెరిగిన తర్వాత అట్లా పెరిగింది ఇట్లా పెరిగింది అనుకునే బదులు మొక్కలు పెంచేటప్పుడే మనం జాగ్రత్తగా పెంచుకుంటే మళ్ళీ ఇల్లు కొట్టేయాల్సిన అవసరం లేదు, మొక్క నరకాల్సిన అవసరం లేదు. అందులో చూడ ఏకహస్తేయ నమస్కారాలు చాలా కరచ్చేద, ఒక చేత దండం పెట్టకూడదట, ఒక చేత దండం పెట్టకూడదు. నమస్తే ఇట్లా పెడతాం కదా, ఇది కాదు మన విధానం.
రెండు చేతులతో నమస్కారం చేయాలి. నమస్కార విధానాలు కూడా చాలా ఉంది. భోజనం చేసేవాడికి నమస్కారం చేయకూడదు, అనుష్ఠానం చేసుకునేవాడికి నమస్కారం చేయకూడదు. భోజనం చేసేటప్పుడు ఎంగిల్ చేత్తోటే, సరే పోతున్నా పెద్ద మనిషే కావచ్చు, నీకు బాగు మంచిదే కావచ్చు, కానీ అదే చేత్తో దండం పెడితే అది కూడా దోషం కిందికే వస్తుంది ధర్మశాస్త్ర రీత్యా. కాబట్టి ఒక విధానం ఉన్నది. ఈ చిన్న చిన్న ఉన్న మనము అందుకే మాపటి వేల నేను చెని మాధవు పాద సమీపమందు దండాపతి వెళ్ళాడు. గోశాలలో కనబడ్డాడు పరమాత్మ. గోశాల కదా, నేను మంత్రిని కదా, గోశాల అంటే ఎట్లా ఉంటుందండి? ఆవు పేడ ఉంటుంది, ఆవు మూత్రం ఉంటుంది, ఎట్లా ఉంటుంది గోశాల అనుకోలేదు ఆయన. ఆయన బయటకు వచ్చిన తర్వాత దండం పెడదాంలే, కొన్ని విధానాలు ఉంటాయి కదా, బయటకు వచ్చిన తర్వాత దండం పెడదాంలే అనుకోలేదు ఆయన. పరమాత్మ కనబడగానే వెంటనే వెళ్ళి నమస్కారం చేసేసాడు. గోశాలలో కింద పడ్డాడు శరీరం. చూడండి, ఇప్పటికీ కూడా మహాయోగులు పరమ భక్తులు బృందావనంలో అడుగు పెడితే పొర్లిపోతూ ఉంటారు. ఆ మట్టంతా మీద పోసుకొని స్నానం చేస్తారు. ఇప్పటికీ బృందావనంలో మహాయోగులు, ఆ భూమి అంత గొప్పది. ఎందుకు? పరమాత్మ సంచ మర్యాదలు చక్కగా చేస్తున్నారు నందరాజు గారు. ఇక్కడ ఇంటి ముందర రథం ఆగి ఉన్నది. గోపికావతలు ప్రతిరోజు రాత్రిపూట అట్లా ఇట్లా ఏదో పప్పుకో ఉప్పుకో వచ్చి కృష్ణ పరమాత్మ దర్శనం కోసం, దర్శనం కాని నిద్ర పట్టదు వాళ్ళకి. తెల్లవారు లేచిన తర్వాత ఒకసారి దర్శనం చేసుకోవాలా, ఏదో ఒక పనితోటి వచ్చి, పని లేదనుకోండి అట్లా ఇంటి ముందటి నుంచన్నా పోవాలి, కొంచెం ఆ కిటికీ నుంచన్నా కనబడుతుంది. దివ్యమైన దర్శనం నాకు ఈ రోజు కలగబోతున్నది. కలుగుతుందంటారా నాకు దర్శనం? నేను వెళ్తే నాకు దర్శనం అవుతుందంటారా? ఇవన్నీ అనుమానాలు ఆయనకు. అలక ప్రాజితమై సుధాంశు నిభమై ఆస ప్రబోధామమై జలజాక్షంబై కర్ణకుండల విరాజద్గండమై ఒప్పు ఆ జలజాతాక్షు చూడగలుగు. ఆ సుందరమైనటువంటి స్వామి యొక్క దివ్య దర్శనం నాకు కలుగుతుందా? లేక కంసుడు పంపించినాడు కదా, ఈయన కూడా కంసుడు లాంటి బుద్ధి కలిగిన వాడేమో అని చెప్పి మనకు దర్శనం ఇవ్వకుండా ఉంటాడా? మనము చూద్దామని పోవడం ముఖ్యం కాదండి.